హాయ్, నమస్తే. నేను మీ కోనసీమ కుర్రాన్ని. ఈరోజైతే మా పెద్ద మురాలి ఊరు వచ్చాం. ఇక్కడ తోటలో అయితే కాయలు అయితే పచ్చిమిరపకాయ తోటలో ఉన్నాను, అలాగే వంకాయ తోటలో కూడా ఉన్నాను. వంకాయ ఎన్ని కాయలు ఉన్నా దాంట్లో 70% పుచ్చులే కనిపిస్తున్నాయంట. మా తమ్ముడు కోసుకొచ్చి నాకు ఆ మాట అయితే అన్నాడు. సరే, ఇక మనమైతే పచ్చిమిరపకాయ తోటలో ఉన్నాం. ఇది చాలా మట్టుకి పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు, చాలా పెద్దవి ఉన్నాయి చూడండి. ఇంకో కనిపిస్తాయా మీకు? పెద్ద పెద్ద కాయలు. ఇక్కడ కూడా అయితే చెట్టుకు మొత్తం కాయ కనిపిస్తుంది. ఇంక ఇలా చూసినా, ఇంక ఇలా చూసుకున్నా మొత్తం చెట్టుకంతా కాయ కనిపిస్తుంది ఇక్కడ. మరి కోస్తారో లేకపోతే ఎండుమిర్చి కింద ఇస్తారో తెలియదు, చూద్దాం సరేనా. ఆ పక్కన ఒకటి పువ్వుల తోట కనిపిస్తుంది, మనం అక్కడికి వెళ్దాం పద, అక్కడ కూడా చూద్దాం ఓకేనా. చూడండి ఎంత బాగుందో వంకాయ తోట ఇది. బాగుంది కదా, బెండకాయ, వంకాయ, పచ్చిమిరపకాయ తోట. ఓకే, మిర్చి కూడా చాలా ఉన్నాయి ప్రస్తుతానికైతే. చూద్దాం రండి. పెద్దయే మిర్చిలు. నీళ్ళు లేవు కదా ప్రస్తుతం, నీళ్ళు పెట్టలేదు అనుకుంటా, అందుకని కొంచెం లైట్గా చెట్లు అయితే బాగా వాడిపోయి ఉన్నాయి. వంకాయలు కూడా బాగానే ఉన్నాయి. అంటే ఏమన్నాడంటే మా తమ్ముడు, తొందరగా పుచ్చిపోతాయి వంకాయ, ఎలా పుచ్చు పురుగు పడుతుందో తెలియదని అని అన్నాడు. వాడు చెప్పింది నిజమే. ఎందుకంటే మనం చాలా వంకాయలు కొనుక్కెళ్ళిపోతాం ఇంటికి, కొనుక్కెళ్ళిన తర్వాత వారి ఇంటికాడ కట్ చేసిన తర్వాత అన్ని పురుగులే, అన్నీ పుచ్చిపోయి అని అంటూ ఉంటారు కదా ఇంట్లో, మన ఇంట్లో ఆడోళ్ళు. ఇంక చూడండి డాగ్ ఎలాగొచ్చిందో, ఏదో ముళ్ళులాగా ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి. వంకాయ కూడా అంత ముళ్ళుల కింద ఉంది. అలాగే బెండ చెట్టు కూడా ఉంది, బెండకాయలు కూడా కలిపేస్తారు ఇక్కడ. ఇంకొక చెట్టు చూద్దామా, ఏ గుచ్చుకుంటున్నాయండి. ఇది కాయలు. ఓకే చూడండి, ఆ పుచ్చులు కనబడతాయి. ఇంకో ఇది ఒక పుచ్చు. అంతా ఎక్కువ పుచ్చులే కనబడతాయి వంకాయ చెట్లు. ఏంటో మరి వంకాయ తొందరగా పురుగు పడుతుందంట. బెండకాయ, పచ్చిమిరపకాయల చెట్టు. ఇవి ఎండు మిర్చి కింద వదిలేస్తారు అనుకుంటా, అందుకనే తోటంతా కూడా రెడీగా ఉంది. కాపు అయితే గట్టిగానే ఉంది. ఎక్కడ చూసినా పచ్చిమిర్చి కనిపిస్తుంది చూడండి నాకు.
పెద్ద పెద్ద. అండ్ మా తమ్ముడు ఏదో కోస్తున్నాడు చూద్దాం. రే ఎండుమిర్చి కింద వదిలేస్తారు ఇంకా ఇవి ఇవి ఆ తోటలో వదిలేస్తారు ఎండుమిర్చి కింద. అవి చాలా పెద్దగా ఉన్నాయి కదా ఎండుమిర్చికాయలు, ఎండుమిరపకాయలు. ఓకే, ఇగో ఇవి కూడా ఎండుమిరపకాయలే, పచ్చిమిరపకాయలు. ఇంకో చిన్న అవి బాగా పెద్ద ఇందాక చూసినాయి. ఓకేనా? అంటి చెట్టు, అంటి చెట్టులో బీరకాయ చెట్టు పాదులు కూడా పెట్టారు ఇక్కడ. బీరకాయ పాదులు అన్నమాట. ఓకేనా? ఎంత నీట్గా ఉంది చూడండి పొలం ఇది, ఎంత నీట్గా చేస్తారు. మా తమ్ముడు ఏదో కోస్తున్నాడు ఇక్కడ. ఓకే, ఇగో ఇవైతే ఎండు మిరపకాయలు అయిపోయినాయి చాలా మటుకు. చూడండి, ఇగో ఇందాక చూపించాను కదా తోట, సేమ్ అలాంటిది అన్నమాట. ఇవి కూడా ఇగో ఎండు మిరపకాయలు. ఇంక ఇలాగా ఉంటాయి ఎండు మిరపకాయలు. ఇంక ఇలాగ అయిపోద్ది చెట్టు. చెట్టు ఇలాగ అయిపోయిన తర్వాత ఇంకా పండిపోద్ది అనమాట. ఇలా ఎండు మిరపకాయల కింద అయిపోద్ది. ఓకే, అక్కడ ఏ కొంచెం మంచి బాగా కనబడుతున్నాయి, అలా నడుచుకుంటే వెళ్ళి చూసేద్దాం పదండి. అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఊరు ఎప్పుడు వచ్చినా ఈ తోటలు అంటే తిరుగుతాను, ఎందుకంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే పచ్చిమిరపకాయలు, అలాగే బెండకాయలు, తోటకూర, గోంగూర, ఇది మన కరివేపాకు, అలాగే ములక్కాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కూరగాయలు వస్తాయన్నమాట. అంటే మా పెద్దమ్మ ఇంటికి ఎప్పుడు వచ్చినా ఒక పెద్ద బ్యాగ్ నిండా కూరగాయలు పట్టుకెళ్తూ ఉంటాం మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరికీ పంచిపెట్టేస్తూ ఉంటాం. కాకపోతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు వెనకాలే ఇవన్నీ కూడా, అదే ఇల్లు అదే, దాని వెనకాలే మనం ఉన్నాం అనమాట. ఇప్పుడు చూడండి మొత్తం అన్నీ కూడా అన్ని పచ్చిమిరపకాయ చెట్లే ఉన్నాయి ప్రస్తుతానికి. మరి అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంక ఇవన్నీ కూడా పచ్చిమిర్చి ఎండుమిర్చి అయిపోతాయి అనమాట. చాలా మటుకు కాయలు కూడా పండిపోయి ఉన్నాయి ఇక్కడ. చూడండి, చాలా మటుకు కాయలు పండిపోయి కనిపిస్తున్నాయి. పువ్వులు చూసిరా, పువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయి. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, పువ్వులు బాగా కనబడ్డాయని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాను నేను. ఇదిగో మొత్తం ఎండిపోయింది చూడు చెట్టు, కాయ మొత్తం ఎండుమిర్చి అయిపోయింది. ఎండుమిర్చి రెడీ అయిపోయింది. ఇదిగో ఇది ఇంకొక వారం రోజులు పోయిందనుకో చెట్టు కట్ చేసేస్తారు, ఇంకా అదే కోసేస్తారు ఇంకా. ఓకేనా? మొత్తం అంతా ఎండుమిర్చే ఉంది చాలా ఎక్కువ, కానీ ఇక్కడ ఫ్లవర్స్ ఏ కనిపిస్తున్నాయి అని చెప్పేసి నేను వచ్చాను. మా ఊర్లో, మా పల్లెటూర్లో అంతే, ప్రతి పొలం గట్టుకి కూడా ఇట్లా అలాగా అంటి చెట్లు వేసేస్తారు. ఎందుకంటే గట్టు పక్కన వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా గట్టు పక్కన నడుచుకుంటూ వెళ్తాం కదా, ఆ గట్టు పక్కన లైన్గా ఒక్కొక్క చెట్టు వేస్తూ ఉంటారు, ఎందుకంటే ఇంటికాడ కూడా తినడానికి ఉంటాయి కదా అని చెప్పేసి. ఓకేనా? ఇగో మనం అనుకున్న కాడికి మన ఇక్కడికి వచ్చేసాం. ఇగో చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది అంటే ఏకదమ్ ఉంది కదా.
ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుంది చూసారా పువ్వులు. నాకు మహా ఇష్టం ఇలా కనిపిస్తాయి. ఎందుకంటే మా పెద్దమ్మ ఊరు వచ్చినప్పుడు మేము ఎప్పుడు ఎక్కువ ఇలాంటి వాటికి అట్రాక్షన్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఎక్కువ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇలాంటి. ఇక్కడ ఎక్కువగా పువ్వులు అవి అమ్ముతూ ఉంటారు కదా, అంటే ఎక్కువ ఏరియా ఇదే, ఈ ఏరియాలోనే ఉంటాయి. దానికోసమే నేను కొంచెం ఉంది ఆ తోట. నేను చాలా నా అంతకుముందు యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాంటివి చాలా పెట్టాను. కాకపోతే ఆ ఛానల్ మనల్ని మన చాలా ఇక్కడ సబ్స్క్రైబర్స్ సరిపోలేదు, తర్వాత వాచ్ అవర్స్ కూడా సరిపోక ఛానల్ అయితే దొబ్బింది. మనం ఎన్ని పెట్టినా ఏం చేసినా అదృష్టం కూడా ఉండాలి కదా. సరే ఇగో ఈ లొకేషన్ కూడా చూసుకున్నాం సార్, ఎలాగుందో ఎక్సలెంట్గా ఉంది కదా. మొత్తం గొంతులోకి ఏదో వెళ్ళిపోయినట్టుంది, అడ్డపడింది. ఇగో ఇదైతే పువ్వుల తోట. ఇవి ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఆటలు కలిపి కడతారు, అందుకని ఇంత ఎక్సలెంట్గా ఉంది. చూసారు ఎలాగుందా? ఇక్కడ చాలా ప్రోడక్ట్గా కాపాడుకుంటూ వస్తున్నారు దీన్ని. ఎందుకు మరి మరి ఇవి దేనికి వాడతారో మరి ఈ పువ్వులు నాకు తెలీదు. బహుశా పువ్వులు దేనికి వాడతారో తెలియదు మరి నాకైతే. ఇగో కొత్త అయితే కొంచెం, ఇగో ఇవైతే వేరే కలర్ రెడ్ అన్నమాట. ఇది లైట్ పింక్ ఉంది, ఇది బాగా రెడ్గా ఉంది, ఇది బాగా రెడ్గా ఉంది. ఇదైతే లైట్ పింక్, బాగా బాగా రెడ్గా ఉంది కదా. ఇదైతే లైట్ పింక్ అనమాట, లైట్గా ఉంది. ఇదైతే ఎల్లో, ఎల్లో కూడా అట్రాక్షన్ అయితే చాలా బాగుంది కదా, ఎంత బాగుంది చూడండి ఎల్లో. అసలు నేను అనుకోకుండా వచ్చినా, ఇప్పుడు అసలు ఇక్కడ వీడియో తీద్దాం అనుకోలేదు నేను. నేను మామూలుగా క్యాజువల్గా కలుద్దాం మా అమ్మ, కొంచెం మా అమ్మమ్మని మా పెద్దమ్మని చూసి చాలా రోజులు అయిందని చెప్పేసి క్యాజువల్గా వచ్చిన. కానీ వచ్చిన మంచి టైంలో వచ్చినా ఏమో అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా సీన్. ఓకే, నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే. ఇంకేదో ఊర పొడిచేద్దాం అనుకున్నాం కానీ మనం ఎంత పొడిచినా యూట్యూబ్ 10 మందికి షేర్ చేస్తేనే మనం ఏదైనా చేయగలం, కానీ ఏం లేకపోతే ఏం చేయలేము. ఓకేనా? ఇదైతే ప్రస్తుతానికి అయితే మా ఏరియా అబ్బా, మా పెద్దమ్మ కాదు గులాబీ తోట. వెళ్దాం అక్కడికి, వెళ్దాం అనిపిస్తుంది కానీ ఎందుకని అనిపిస్తుంది ఇక. సరే చూద్దాం ఒకసారి వీలైతే ఎలాగో ఒక రౌండ్ వేసిద్దాం పదండి, సరేనా? ఎండాకాలం తినే కాయలు ఏమంటారు అట్లనే, ఇడ్లీ ఈ కాయల్ని అంటారండి, నాకు గుర్తు సరిగ్గా పేరు గుర్తుకు రావట్లేదు. అట్లా ఏమంటారంటే ఈ కాయల్ని ఏమో పేరు అయితే నాకు ఐడియా రావట్లేదు, కానీ ఈ కాయలు ఇప్పుడు ఎండాకాలం బాగా తింటారు జనాలు. ఇగో ఇగో చాలా బాగుంటుంది ఇట్లా. కానీ ఈ కాయలు ఎక్కువ హైదరాబాద్లో బాగా ఎక్కువగా ఫేమస్గా తింటారు నాకు తెలిసిన మటుకైతే. వీళ్ళు రైతులు అంటే అంతే, ఎక్కడ చిన్న గ్యాప్ ఉన్నా ఏ 2-3 మొక్కలు పాడేస్తారు, అవి పాడేయగడంగా ఇలా వచ్చేస్తాయి అంటే. ఇగో రైతు తలుచుకుంటే ఎక్కడైనా సరే పండించగల కెపాసిటీ ఉంటుంది రైతుకు మాత్రమే కదా. ఇగో ఇదైతే గులాబీ తోట అబ్బా. మనం అయితే గులాబీ తోటలోకి అయితే వచ్చాం. అన్నీ ఎక్కడ కాబట్టి అక్కడ కనిపిస్తున్నాయి కదా. కాకపోతే ఇగో వైర్లు హైటెన్షన్ వైర్లు కింద ఉన్నాయి బాగా. కర్ర పెట్టి ప్రొడక్ట్ చేశారు ఇక్కడ. ఓకేనా? మంచి స్మెల్ వస్తుంది గులాబీ రోజు, అదే ఏమంటారు దాన్ని, రోజు స్మెల్ వస్తుంది అనమాట. చాలా స్మూత్గా న్యాచురల్ స్మెల్ కదా, బాగుంది. ఓకేనా? బాగుంది కదా. నీళ్ళు పెడుతున్నట్టున్నారు ఇప్పుడే. అంటే నేనైతే ఒక లైన్లోనే తిరుగుతున్నాను, అన్ని లైన్లోకి వెళ్ళకుండా ఒక లైన్ నుంచి నేను బయటకు వస్తున్నాను. మంచి పువ్వు మీద ఉంది. అంటే ఇప్పుడు మా తమ్ముడు కూడా అన్నాడు, గులాబీ సీజన్ ఇప్పుడు నేను హైదరాబాద్ గట్రా రాను అని చెప్పేసి అన్నాడు. నేను ఏదో ఎటకారంగా అనుకున్నా, కానీ రియల్ అనమాట. ఎందుకంటే సీజన్ చూడు ఎన్ని పూలు కనిపిస్తున్నాయి. బెండ తోట రెడీగా ఉంది ఇప్పుడు. ఎంత బాగుంది చూడండి బెండ తోట. ఇప్పుడే నీళ్ళు కూడా పెట్టారు, మంచి నీట్గా కనిపిస్తుంది కదా బెండ తోట. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. పల్లెటూరులో వ్యవసాయం అయితే ఇలాగా ఉంటుందబ్బా, చాలా బాగా చేస్తారు వ్యవసాయం కానీ ఏదైనా సరే మంచి బాగుంటుంది. అలాగా రైతుల పొలంలో కాషాయ జెండా ఎగురుతుంది చూసారా? మా దేవుడు జెండా కానీ మా దేవుడు కొబ్బరికాయ కొట్టకుండా పసుపు కుంకుమ జరగకుండా ఏ రైతు ఏ పంట వేయడు.